ఫ్రెండ్స్, ఈ రోజుల్లో చాలామంది చాలా వరకు హెల్త్ కేర్ అనేది తీసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా బాడీని ఎలా డిటాక్స్ చేసుకోవాలి అనే ప్రాసెస్లో చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. అయితే ఫ్రెండ్స్, బాడీని ఎప్పటికప్పుడు డిటాక్స్ చేసుకుంటూ ఉండాలని డాక్టర్స్ కూడా చెబుతూ ఉంటారు. అయితే మన శరీరంలో ముఖ్యమైన ఆర్గాన్ కిడ్నీలు. అయితే వీటిని సమయానుకూలంగా శుభ్రం చేసుకోవడం చాలా అవసరం. ఎందుకంటే కిడ్నీలను కానీ సరిగ్గా పట్టించుకోకపోతే అందులో విష పదార్థాలు అవి కొద్ది కొద్దిగా పేరుకుపోయి మన శరీరంలో క్రానిక్ కిడ్నీ డిసీజ్ను, అలాగే కిడ్నీ ఇన్ఫెక్షన్స్, అలాగే ఎన్నో కిడ్నీలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎలాగైతే గుండె మరియు లివర్లో సమస్యలు కానీ ఏర్పడితే మన ప్రాణాలకి ముప్పు వస్తుందో, సేమ్ అలాగే మన కిడ్నీలో కానీ సమస్యలు కానీ ఏర్పడితే మనిషి ప్రాణాలకు సైతం ఎంతో ప్రమాదం. కాబట్టి మన శరీరంలో కిడ్నీలు ఎంత అవసరమో అవే కిడ్నీలు ఆరోగ్యంగా ఉండడం కూడా అంతే అవసరం. అయితే దీని వెనకాల ఉన్న ముఖ్యమైన కారణం ఏంటంటే మనందరికీ బాగా తెలిసింది. ఫర్ ఎగ్జాంపుల్, వాటర్ ప్యూరిఫైర్ని తీసుకోండి. దాని పని ఏంటంటే వాటర్ని క్లీన్ చేయడం. సేమ్ ఇలానే మన శరీరంలో ఉన్న బ్లడ్ను కిడ్నీలు డిటాక్స్ చేసి క్లీన్ చేస్తూ ఉంటాయి. దీని గురించి మీకు ఇంకా సులభంగా అర్థం అవ్వాలి అంటే మన కిడ్నీలో జరిగే మెయిన్ ప్రాసెస్ మీరు ముందుగా తెలుసుకోవాల్సింది. కిడ్నీలో జరిగే బ్లడ్ ప్యూరిఫికేషన్ నెఫ్రాన్స్ మరియు ఫిల్టర్ సహాయంతో జరుగుతుంది. సాధారణంగా ఒక నెఫ్రాన్ రక్తంలో ఉండే నీటిని, విష పదార్థాలు అన్నిటినీ క్లీన్ చేసి రెగ్యులేట్ చేస్తాయి. ఇక రక్తాన్ని ఫిల్టర్ చేసి అందులో అవసరమైన పదార్థాలన్నిటినీ తీసుకొని అనవసరమైన పదార్థాలను, టాక్సిన్స్ను మూత్రం రూపంలో బయటకు పంపించేస్తుంది. అయితే కిడ్నీలో కానీ విష పదార్థాలు కానీ ఎక్కువైతే దీని ప్రభావం ముందుగా మన చర్మం పైన, తరువాత వెంట్రుకల పైన, ఆ తరువాత మన శరీరంలో ఉండే అవయవాల పైన పడుతుంది. ఇంతే కాకుండా కొన్ని సందర్భాల్లో మన కిడ్నీలో ఏర్పడే లోపం వల్ల మన శరీరంలో యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్తో పాటు మగవారిలో అయితే సెక్సువల్ వీక్నెస్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఎక్కువగా జంక్ ఫుడ్స్, అలాగే బయట దొరికే ఆయిల్ ఫుడ్స్ మరియు అలాగే ప్యాకెట్స్లో ఉండే ఐటమ్స్ని తింటూ ఉంటారు, అలాంటి వారి కిడ్నీ పనితీరు చాలా తొందరగా పాడవుతూ ఉంటుంది. అలాగే చెడు లైఫ్ స్టైల్ కారణంగా, అంటే స్మోకింగ్ మరియు ఆల్కహాల్, ఎక్కువగా మసాలా ఉన్న ఆహారాలు తినడం లేదా ఎక్కువగా షుగర్ ఉన్న పదార్థాలు తినడం వల్ల కూడా కిడ్నీలు అనేవి డ్యామేజ్ అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రతిరోజు రకరకాల టాబ్లెట్స్ను వాడుతూ ఉంటారు. అలాగే ఎక్కువ మోతాదులో ప్రోటీన్ పౌడర్ని కూడా వాడుతూ ఉంటారు. అలాంటి వారి శరీరంలో కూడా కొద్ది కొద్దిగా కిడ్నీ సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కువ కాలం కిడ్నీలను కానీ సరిగ్గా పట్టించుకోకుండా ఉంటే కొద్ది కాలంలోని కిడ్నీలో ఎన్నో అనారోగ్య సమస్యలు అనేవి తలెత్తుతాయి. అందులో మొదటిగా నెఫ్రిటిస్, కిడ్నీలో వాపు రావడం, kidney stones అంటే కిడ్నీలో రాళ్ళు, kidney cyst, chronic kidney disease, kidney failure. కేవలం ఇది మాత్రమే కాదు, ఇంకా ఎన్నో భయంకరమైన సమస్యలు కూడా రావచ్చు. కాబట్టి మనం మన మూత్రపిండాల ఆరోగ్యం యొక్క పనితీరు మన శరీరంలో ఇతర అవయవాలపైన అలాగే మన శరీరం ఫంక్షన్ మీద కూడా ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కిడ్నీలను ఆరోగ్యంగా ఉంచుకోవాలి. అయితే ఒకవేళ కిడ్నీ సమస్యలు కానీ వస్తే వాటిని కొన్ని సిమ్టమ్స్ వల్ల ముందుగానే తెలుసుకోవచ్చు. దీనితో మన కిడ్నీలు ప్రమాదంలో ఉన్నాయని గుర్తించి మన కిడ్నీలు చెడిపోకుండా చూసుకోవచ్చు. కిడ్నీ సమస్యలు ఉన్న వ్యక్తుల్లో ముందుగా కనిపించే లక్షణాల గురించి ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కిడ్నీ సమస్యలు ఉన్నవారు ఎప్పుడూ కూడా నీరసంగా కనిపిస్తూ ఉంటారు. ఏ పని చేయాలన్నా నీరసంగా చాలా అన్సాటిస్ఫైగా ఉంటారు. ఎందుకంటే కిడ్నీ సమస్యలు ఉంటే మన శరీరం వైటమిన్ డిని గ్రహించుకోలేదు. దీంతో ఎరిథ్రోపాలిటిన్ అనే హార్మోన్ సరిగ్గా విడుదల కాదు. దీని ఫలితంగా ఎర్ర రక్త కణాలు కూడా తగ్గిపోతాయి. దీంతో కండరాలు అలాగే మెదడు కూడా చాలా బలహీనంగా మారిపోతుంది. రోజంతా ఎంతో నీరసంగా అలసటగా ఉంటుంది. మీరు రోజు తీసుకునే మంచినీరే మూత్ర విసర్జన అనేది ఆధారపడి ఉంటుంది. మూత్రపిండాలు ఎలా పనిచేస్తున్నాయో ఎలా పనిచేయట్లేదో మూత్ర ఉత్పత్తి ద్వారా కూడా తెలుసుకోవచ్చు. ముఖ్యంగా కిడ్నీలు కానీ సరిగ్గా పనిచేయకపోతే మూత్రం రంగులో కూడా మార్పు వస్తుంది. ముఖ్యంగా మూత్రం అనేది పసుపు రంగులో ఉంటే, లేకపోతే మూత్రంలో రక్తం ఉన్నట్టుగా కానీ కనిపిస్తే, నారింజ, నలుపు, గోధుమ లేదా ఎరుపు రంగులో మూత్రం వస్తున్నా మీ మూత్రపిండాలు ప్రమాదంలో ఉన్నాయని మీరు వెంటనే గుర్తించాలి. అలాగే కిడ్నీలు ప్రమాదంలో ఉన్న వారికి తరచుగా కడుపులో నొప్పి కూడా వస్తూ ఉంటుంది. అలాగే నోటిపూత కూడా ఎక్కువగా వస్తుంది. అలాగే మరొక ముఖ్యమైన లక్షణం ఏంటంటే కళ్ళు వాపులకి గురవుతూ ఉంటాయి. అలాగే నిద్రలేమి సమస్య కూడా వస్తుంది. అలాగే చర్మం కూడా ఎక్కువగా పొడిబారిపోతూ ఉంటుంది. అలాగే కిడ్నీ సమస్య కానీ వస్తే చర్మ దద్దులు కూడా వస్తాయి. అంటే నడుం భాగం దగ్గర పొడిచినట్టుగా నొప్పి వస్తుంది. అలాగే కాలు చేతులు కూడా నొప్పులు వస్తూ ఉంటాయి. ఒకవేళ ఇలా కానీ జరిగితే మీ కిడ్నీలు ఎంతో ఎంతో ప్రమాదంలో ఉన్నాయని మీరు గుర్తించాలి. అలాగే కిడ్నీలు ప్రమాదంలో ఉన్నాయని తెలిసే మరొక ముఖ్యమైన సంకేతం రుచి. దీనితో మీరు రుచి అనేది సరిగ్గా తెలుసుకోలేరు. ఇలా కానీ జరిగితే కిడ్నీలు ఎంతో ప్రమాదంలో ఉన్నాయని మీరు గుర్తించాలి. కిడ్నీలు కానీ సరిగ్గా పనిచేయకపోతే మీ శరీరంలో ఉండే వ్యర్థ ద్రవాలు అలానే ఉండిపోతాయి. దీంతో ఆ లిక్విడ్ అనేది మీ శరీరంలో పలు భాగాల్లోకి చేరిపోయి మీ శరీరం భాగం బాగా ఉబ్బినట్టుగా కనిపిస్తుంది. ఒకవేళ కిడ్నీ సమస్యలు కానీ ఉంటే చేతులు కాళ్ళు కూడా ఉబ్బుతూ ఉంటాయి. మీ శరీరంలో ఇలాంటి సమస్యలు ఏమున్నా కానీ మీరు వెంటనే కిడ్నీలను చెక్ చేయించుకుంటే చాలా మంచిది. ఫ్రెండ్స్, చూశారు కదా కిడ్నీ సమస్యలు ఉంటే మన శరీరంలో ఎలాంటి మార్పులు జరుగుతాయో, అలాగే వాటి లక్షణాలు ఎలా ఉంటాయో కూడా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో చూశాక మీకేమనిపించిందో కింద కమెంట్ సెక్షన్ తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే ముందు ముందు వీడియోస్లో మంచి detox drinks గురించి కూడా వివరంగా తెలుసుకుందాం. Thank you friends, bye bye.